ఇలాగే చాలా వీటికి రా మెటీరియల్స్ మీద తగ్గించకపోవడం వల్ల మంత్రి గారు అదే పర్వాలే, నేనేం ఇంకో ఉద్దేశం కాదు. అంటే ఆయన దృష్టిలో ఉంటే పర్వాలేదు, లేకపోతే మా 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 బాధ ఏంటంటే ఆయన దృష్టిలో పెట్టాలని. ఆయన దృష్టిలో పెడితే ఢిల్లీలో ఆయన మీటింగ్ జరుగుతున్నప్పుడు సెంట్రల్ ఫైనాన్స్ మినిస్టర్ అక్కడ ప్లేస్ చేస్తే దానికి ఏదైనా ఒక మేలు జరిగితే, పని జరిగితే అందరూ లబ్ధి పొందుతాం కదా అనే ఒక సదుద్దేశంతో మేము చెప్తుంది అధ్యక్ష.
దయచేసి ఇలాంటి విషయాల్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఏదైతే ప్రజా ప్రయోజనానికి సంబంధించిన అంశాలు ఏవైతున్నాయో రా మెటీరియల్ మీద ముందు ట్యాక్స్ తగ్గిస్తేనే దానికి ప్రయోజనం దొరుకుతుంది తప్ప లేకపోతే దానివల్ల ఉపయోగం ఉండదు అనేది మా తాలూకా అభిప్రాయం అధ్యక్ష. అలాగే 18% ఏదైతే ఈ సర్వీస్ ట్యాక్స్ వేశారో, ఈ సప్లైస్ మీద వేశారో దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని, వీటిని వాటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని నేను కోరుకుంటూ సెలవు అధ్యక్ష. Thank you
sir, తీర్మానాన్ని ఏకగ్రీవంగా పాస్ చేయడంలో ఎల్ఓపి గారు సహకరిస్తున్నారా?
వన్ ఇంకా క్లారిఫికేషన్ కావాలంటాడు మెంబర్స్కి.
అది కాదు సార్, అది కాదు, మాట్లాడండి సార్, ఇంకా గంట సేపు అయినా నో ప్రాబ్లం సార్. ఎల్ఓపి గారు తీర్మానం మీద తమ అభిప్రాయాన్ని వ్యక్తపరిస్తే బాగుంటుంది సార్. ఇది ఏకగ్రీవంగా ఈ సభ తీర్మానం చేస్తే మంచిది. ఎందుకనంటే వారికి ఏమైనా భిన్నాభిప్రాయం ఉందా, దీనికి ఆమోదిస్తున్నారా లేదా ఒక్కసారి సభ ద్వారా వారి అభిప్రాయాన్ని వ్యక్తపరచాలని కోరుకుంటున్నాను అధ్యక్ష.
ఎల్ఓపి గారు నో, దీని మీద ఏమి నో సార్. సార్ ఇప్పుడు సార్ ఇది ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు స్టేట్మెంట్ మీద డిస్కషన్ లేదు, just simple clarification.
Sir sir sir
అధ్యక్ష. ఇగో అధ్యక్ష, వాళ్ళు క్లారిఫికేషన్ అడుగుతారు, ఇస్తారు సమయం అంటే అయిపోయిన తర్వాత చెప్తారు. వాళ్ళు సమయం ఇవ్వరంటే అప్పుడు నాది తర్వాత మంత్రి గారిది చెప్తాం, అంతే తప్ప నేనేం దీన్ని కాన్ఫరెన్స్ పోవట్లేదు.
రవీంద్ర గారు చెప్పండి. రవీంద్ర గారు చెప్పండి.
sir
రవీంద్ర గారు
అది కాదు సార్, నేనేం వేరే అడగట్లేదు. ఈ సభ ముగిసే లోపల మీరు మీ అభిప్రాయాన్ని తీర్మానం మీద వ్యక్తపరిస్తే బాగుంటుంది. ఏకాభిప్రాయంతో చేయాలనేటువంటి నా విజ్ఞప్తి.
కూర్చోండి. హనుమంతురావు గారు కూర్చోండి.